హాయ్ హాయ్ అండి. ఆలస్యం అమృతం విషం, నిదానమే ప్రధానం. ఈ రెండింటి గురించి కొద్దిగా తెలుసుకుందామా? ఒకప్పుడు ఓ పెద్ద పొలంలో కొత్తగా ఓ విత్తనం నాటారు. ఆ విత్తనానికి ఆలస్యం అని పేరు పెట్టారు. దాని ప్రక్కనే కష్టపడే తత్వం ఉన్న ఇంకో చిన్న విత్తనం కూడా ఉంది. ఆలస్యం విత్తనం ప్రతిరోజు ఇలా అనుకునేది, ఈరోజు ఎండ ఎక్కువ ఉంది, రేపు మొలకెత్తుదాన్లే, రేపు వాన పడుతుంది, ఆ తర్వాత మొలకెత్తుదాన్లే. అది ఎప్పుడూ తన పనిని వాయిదా వేస్తూనే ఉండేది. కానీ కష్టపడే తత్వం ఉన్న విత్తనం అలా కాదు. అది రోజూ ఉదయాన్నే ఎండని నీటిని పీల్చుకుంటూ పెరిగేది. చిన్న మొలకలా మొదలై నెమ్మదిగా బలమైన కాండంగా మారింది. దాని వేళ్లు భూమిలోకి లోతుగా వెళ్ళిపోయాయి. తన లక్ష్యం కోసం అది కష్టపడింది. కొన్ని నెలలు గడిచాయి. కష్టపడే తత్వం ఉన్న విత్తనం ఇప్పుడు అందమైన పూలతో నిండిన మొక్కగా మారి మంచి సువాసనతో సీతాకోక చిలుకల్ని ఆకర్షిస్తోంది. కానీ ఆలస్యం విత్తనం మాత్రం ఇంకా భూమిలోనే ఉంది. మొలకెత్తడానికి సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. అది అస్సలు కష్టపడడానికి ఇష్టపడటం లేదు. కేవలం తన సమయం వస్తుందని ఆశపడుతోంది. తర్వాత చలికాలం వచ్చింది. బాగా చలి పెరిగింది. కష్టపడే తత్వం ఉన్న మొక్క తన వేళ్ల బలం వల్ల ఆ చలిని తట్టుకుని నిలబడింది. వచ్చే వసంతం కోసం చూస్తోంది. కానీ ఆలస్యం విత్తనం మాత్రం చలికి గడ్డకట్టుకుపోయింది. అది మొలకెత్తడానికి సరిపడా బలం కూడా కూడబెట్టుకోలేకపోయింది. దాని బద్ధకం దానిని పూర్తిగా నాశనం చేసింది. ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన విషయాలేంటంటే, ఈ కథ ఇప్పటి సమాజానికి ఓ ముఖ్యమైన మాట చెబుతోంది. మనం చాలాసార్లు మన పనులని, బాధ్యతల్ని తర్వాత చేద్దాం, ఇంకా చాలా టైం ఉందిలే అనుకుంటూ వాయిదా వేస్తాం. సోషల్ మీడియాలో ఎక్కువ టైం గడపడం, అనవసరమైన వాటిపై దృష్టి పెట్టడం లేదా కేవలం బద్ధకం వల్ల చేయాల్సిన పనుల్ని పట్టించుకోం. కానీ విజయం అనేది కేవలం అదృష్టం వల్లనో అవకాశం వల్లనో రాదు. అది కష్టపడటం, నిబద్ధతతో ఉండటం, సమయాన్ని సరిగా ఉపయోగించుకోవడం వల్ల మాత్రమే వస్తుంది. ఈరోజు మనం వాయిదా వేసే ప్రతి చిన్న పని భవిష్యత్తులో పెద్ద సమస్యగా మారొచ్చు. టైంని వృధా చేస్తూ కేవలం కలలు కనడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈ కథ మనకు చెప్పే పాఠం ఏంటంటే, ప్రతి చిన్న ప్రయత్నం, మనసు పెట్టి చేసే పని చివరికి పెద్ద ఫలితాలనిస్తాయి. బద్ధకమే విజయానికి అతి పెద్ద అడ్డంకి. రేపటి కోసం ఎదురు చూడకుండా ఈ రోజే మన లక్ష్యాల వైపు అడుగులు వేద్దాం. విడివిడిగా రెండు సామెతలు కరెక్టే అయినా సందర్భాన్ని బట్టి వ్యవహరించడం చాలా అవసరం. అంతే కదా?